హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. బయట చల్లగా ఉంది, కూల్ కదా వెదర్, చల్ల చల్లగా ఉంది కాబట్టి మనం వేడి వేడిగా ఏదైనా చేసుకుందాము. సో ఏం చేసుకుందామంటే ఫస్ట్ అయితే మనం ఇదిగోండి ఆయిల్ పెట్టినాను. సో స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకున్నాం. చిన్నగా ఇది వేడెక్కుతుంది. రండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పకోడీ చేసుకొని తిందాం. చూడండి, 2 స్టార్ హోటల్, సూపర్గా లైటింగ్ అయితే సూపర్ ఉంటుంది అక్కడ. ఒకేసరికి మనం కలిపేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు అనమాట. ఒక 3 ఉల్లిపాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాం. బాగా పిసికేద్దాం. ఇందులో వాటర్ అంతా వచ్చే వరకు పిసుక్కోవాలన్నమాట. చక్కగా పిసికేద్దాం. ఇంకా ఇంకా పిసకడం అయిందండి. ఇందులోకి 1 కప్పు శనగపిండి వేస్తున్నాను, అరకప్పు బియ్యపిండి, ఒకటి పెద్ద టేబుల్ స్పూన్తో దాని అనమాట. కొంచెం వామ్ వేస్తున్నాను, కలిపేసి వేద్దాం, దీంతోనే బాగుంటుంది అన్నమాట. సాల్ట్ మొత్తం పడుద్ది. ఇంకా కొంచెం తినేసి కూడా ఇందులోకి సరిపోను కారం వేసేసుకుందాం. ఫాస్ట్గానే అయిపోతుంది. కొంచెం కారం కొంచెం వేస్తేనే మనకు అట్లా గరం గరం ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవద్దు, ఫస్ట్ అయితే ఇట్లా పిసికేసుకుందాం. వాటర్ వేస్తే ఏమైందంటే ముద్ద అవుతుంది. అవసరం ఉంటే కొన్ని కలిపేసుకుందాం. ఇట్లా వేస్తేనే బాగుంటుంది. చూడండి ఇట్లా పొడి పొడిగా కరకరలాడుతూ మనం హోటల్ స్టైల్లో బయట తింటాం కదా పకోడీ, సో అట్లా ఉండాలంటే ఇట్లాగే ఉండాలి. అవసరం ఉంటే కొంచెం తడి చేసుకుంటే సరిపోతుంది, అంతే, అంతకు ఎక్కువ ఏం అక్కర్లేదు. వరిపిండి ఎప్పుడు కానీ వేసుకోవాలి, అప్పుడే పకోడీ అన్నది బాగుంటుంది. కొంచెం వాటర్ తెస్తాను, ఇంకా ఆయిల్ వేడెక్కుతాం మనకి, ఇంకా కొంచెం అట్లా చూసుకుంటే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తడి పొడిగా పకోడీకి ఎప్పుడైనా ఇట్లా పొడువుగానే కోసుకోవాలి ఉల్లిపాయలు. అయిపోయింది. ఇంకా కలర్ వేస్తే ఎల్లో కలర్ వస్తుంది, కానీ కలర్ వద్దని చెప్పేసి వేయట్లేదు. అంతే అయిపోయింది. అంతే. ఓకే పదండి వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇంకా అంతే గట్టిగా ఉండాలన్నమాట పిండి. చూడండి ఉప్పు కారం సరిపోయింది. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అంతే. ఒక్క వాయి వేద్దాం, ఆయిల్ అంతా పైకి వస్తుంది అంతే. కొంచెం ఇట్లా కలిపేస్తే సరే. ఇట్లా ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఉండాలన్నమాట. కొంచెం ఎల్లో కలర్ కలుపుతాం అనుకో, ఎల్లో కలర్లో వస్తాయి కానీ అవసరం లేదు, అందుకే నేను ఇట్లాగే ఉంచేసిన అనమాట. సో ఉడికిన ఇంకా తీసేద్దాం, చిన్నగా పెట్టేసుకుందాం. మనం ముద్దలు ముద్దలు వేయచ్చు కానీ ఉడకాయి అనమాట సరిగ్గా, అందుకే ఇట్లా పొడి పొడి చేస్తుంది పకోడీ. ఇంకొకసారికి అయితే అయిపోతుంది అంతే. ఇట్లా వర్షం పడ్డప్పుడు వేడి వేడి పకోడీ చేసుకొని ఒక చిన్న టీ తాగినామంటే గరం గరం చాయ్ సూపర్.
చేస్తున్నావు మాతాజీ?
పకోడీ వచ్చినావా? అయిపోయిందా నీ పని?
కళ్ళు మండుతానాయి నీ ఉల్లిగడ్డలు కోసినవి లోపల వండుకుంటే.
ఎప్పుడో పోసినాం, ఇప్పుడా? ఇంకా ఉందా బాగా?
మంట మండుతాను చూడు ఎట్లయినా కళ్ళు.
ఇప్పుడే పోద్దాం అనుకున్నది, టీవీ పెట్టుకునేసరికి ఆ టీవీ చూసుకుంటా పోసినాం. మూడే ఉల్లిగడ్డలు కదా ఎన్ని పోసినా? ఒక కప్పేనా అయిపోయింది.
ఫుల్ మండుతున్నాయి కళ్ళు.
మరి ఏదైనా తిన్నా సర్వపిండి పెట్టమంటాను, సర్వపిండి పెడితే పెద్ద మళ్ళా
అవి కలిపి అవి చేసి 10 బోళ్ళు అవుతాయి మళ్ళీ దానికి.
అందుకే ఇక ఉల్లిపాయ దంచాలి. నా ఉల్లిపాయ దంచాలి. ఏ పెడితే ఎప్పుడైతే పకోడీ చేస్తా అని చెప్పేసి టక చేసిన.
దానికి ఇప్పుడు 3 డేస్ హాలిడేస్ స్నాక్స్ చేయాలి నువ్వు ఫుల్.
నాకు ఉన్నది ఇక గోస దాంతో
స్నాక్సే స్నాక్స్
స్నాక్స్ స్నాక్స్ అవుతుంది.
స్నాక్స్ కావాలి మమ్మీ, ఏదైనా చెయ్యి మమ్మీ అంట ఊకే.
ఏదో ఒకటి చేయాలంటే ఇక చేయాల్సిందే, తప్పదు ఇక.
నేను అసలు ఇవాళ పొటాటో తెమ్మన్నది వేరే చేద్దామని, కానీ ఇక రేపు చేస్తుంది.
అయిపోయింది, తినేసింది సాంబార్.
సాంబార్ రైస్ తిన్నా, అన్నం తిన్నది అది.
ఆహా, పొటాటో కర్రీకి కాదు, స్నాక్ ఐటమే చేద్దామని అనుకున్నా. రేపు చేస్తుంది.
సరే. ఇంకొక వచ్చేస్తాను వచ్చేస్తాను, రెడీ అయినా అని.
అదే.
Ready ready.
Snacks అయినాయా అని వస్తుంది ఇప్పుడు.
వస్తాను చూడండి.
వచ్చింది వచ్చింది. అగో చూడండి, ఆమెకే స్నాక్స్ ఇప్పుడు మా సోనికి.
సో అయిపోయింది మన పకోడి. 3 వాయిలకు టమాటా కథ. బయట కొంటే ఎంత, 100 రూపాయలు 200 అవుతుంది. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. కింద గ్యాస్ బండి బంద్ చేద్దాం.
ఆగురా ఆగురా.
ఇదిగోండి మన వేడి వేడి పకోడీ రెడీ అయిందండి. సో చల్ల చల్లని సాయంకాలం వర్షం పడుతుంటే ఇట్లా స్నాక్ ఐటమ్ చేసుకొని తినాలి, వేడి వేడి టీ తాగాలి. సో ఇదండి ఈ వీడియో, చిన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagaraకు thank you. వేడి వేడి పకోడీ కరకరలాడుతాను ఇదిగోండి సౌండ్. ఇదన్నమాట. చలో ఒక్క పెట్టేసిన.